హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఎప్పుడు కూడా నేను వీడియోస్లో కానీ అలాగే లైవ్లో కానీ ఎప్పుడు కూడా నా గురించి కానీ మా ఊరు గురించి కానీ ఎప్పుడు కూడా చెప్పలేదు కదండి. ఇప్పుడు నేను పుట్టి పెరిగినటువంటి ఊరు అలాగే మా ఇల్లు గురించి ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ పూలు కనిపిస్తున్నాయి కదా, కనకాంబరాలు, మల్లెపూలు. ఇవి కోసేటప్పుడైతే వీడియో తీయలేదు కానీ ఈ పూలు చాలా పూలు వచ్చాయి. అలాగే మనకి అదే ఓపెన్ ప్లేస్ ఉండి అన్నీ పెంచుకుంటే కనుక బాగా ఎట్లా వస్తాయి. ఆల్రెడీ నేను 2 మూరలు పూలు అయితే కట్టాను. ఇంకా చూడండి చాలా పూలు ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ పూలు కట్టేటప్పుడు అయితే నేను ఇంకా వీడియో తీయలేదు, అవి ఆల్రెడీ కట్టేసాము. ఇదే అండి. ఇప్పుడు ఇక్కడ కడుతుంది కూడా నేనే కడుతూ ఉన్నాను పూలైతే. ఇదే అండి మా ఇల్లు, ఊరు. ఇక్కడ కనిపించే ఇల్లు ఉంది కదా, ఇప్పుడు ఉన్న ఈ ఇల్లు అయితే అన్న వాళ్ళది. ముందు ఇక్కడ నేను పుట్టి పెరిగినటువంటి ఇల్లు ఉండేది. అయితే ఆ ఇల్లు పడగొట్టి ఇక్కడ అన్న వాళ్ళు ఇల్లు కట్టారు. నాకు పేరెంట్స్ ఇద్దరు లేరండి. పుట్టిల్లైనా అన్న వాళ్ళ ఇల్లు అయినా అన్నీ ఇవే అండి. ఈ పక్కన రెండు అన్నయ్య వాళ్ళ ఇల్లు ఉంది. ఇప్పుడు ఇక్కడ చూడండి అంతా కూడా ఇప్పుడు చుట్టుపక్కల కానీ అంత చెట్లు కానీ అంతా కూడా చాలా బాగుంటుంది. ఈ ప్లేస్ అంతా కూడా చూడండి, అంత ఓపెన్ ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఈ ప్లేస్ ఇల్లు చూడండి. చూసారు కదా, ఈ చెట్లు అయితే కుండీల్లోనే వేశారు, చాలా బాగా వచ్చాయి. చెట్లు కూడా చాలా బాగుంటాయి. అంతా లైన్గా కుండీల్లో పెట్టారు. ఇదంతా కూడా ఓపెన్ ప్లేస్ అండి. పల్లెటూరులో అంటే చాలామంది ఇష్టపడరు కానీ ఓపెన్ ప్లేస్ ఉంటుంది, చాలా ఫ్రీగా ఉంటుంది, వాతావరణం కూడా బాగుంటుంది కదా పల్లెటూరులో. చూడండి ఇదంతా ఓపెన్ ప్లేస్. ఇది ఎవరైనా గెస్ట్లు వచ్చినా కానీ ఏదైనా చిన్న ఫంక్షన్స్ కూడా అంతా బాగా సరిపోతుంది. ఇక్కడ మల్లె చెట్లు ఉన్నాయి చూడండి. అలాగే పక్కన వచ్చేసి డ్రాగన్ చెట్టు కూడా ఉంది. దానికి ఒక ఫ్రూట్ కూడా వచ్చింది చూడండి, డ్రాగన్ ఫ్రూట్ అయితే వచ్చింది. పక్కన అలాగే గులాబీ చెట్లు కానీ దోస చెట్లు అన్నీ ఉన్నాయి. ఆ పక్కన అయితే పొయ్యి ఉంది, కట్టెల పొయ్యి. ఆ కట్టెల పొయ్యి మీద అయితే ఎవరైనా వచ్చినప్పుడు కానీ అలాగే పండగలప్పుడు అరిసెలు అలా ఆ కట్టెల పొయ్యి మీద చేస్తూ ఉంటాము. అలాగే స్నానాలకి నీళ్ళు కూడా పొయ్యి మీద కాస్తూ ఉంటాము. ఇప్పుడైతే నేను డాబా మీదకి వెళ్తున్నాను.
ఈ పక్కన కనిపిస్తుంది కదా, ఇదైతే రెండో అన్నయ్య వాళ్ళ ఇల్లు. వీళ్ళు ఫ్యామిలీ అయితే ఇక్కడ ఉండరండి ప్రజెంట్. ఇల్లు అయితే ఖాళీగానే ఉంది. ఇక్కడ పైన పెద్దగా యూజ్ అయితే చెయ్యము, ఎందుకంటే అంత కిందే ఉంటుంది దాదాపుగా. పైన ఇంకా ఎవరైనా మనుషులు వచ్చినప్పుడు ఇట్లా ఏదైనా ఫంక్షన్స్ అప్పుడు ఇట్లా ఏదైనా గెస్ట్స్ వచ్చినప్పుడు అలా మాత్రమే పైన యూజ్ చేస్తూ ఉంటాము. ఇప్పుడు పైన ఇంకా వేరే పైన ఇప్పుడు ఊరు మొత్తం వీడియో తీయడం కోసంగా పైన ఇంకో స్టెప్ ఉంది కదా, ఆ స్టెప్ మీదకైతే వెళ్తున్నాను. ఇదండి ఊరంతా కూడా చూడండి, కొంచెమే కనిపిస్తుంది అంటే నాకు కవర్ అయినంత వరకే తీస్తున్నాను. చుట్టుపక్కల చెట్లు, ఇక్కడ ఎక్కువ జామాయిల చెట్లు అలాగే టేక్ చెట్లు అయితే చాలా ఉంటాయండి. ఇక్కడ బాగుంటుంది ప్లేస్ కూడా అంతా. ఇక్కడ వచ్చేసి చిన్న టెంపుల్ ఉంది కదా, ఇది సీతాలమ్మ గుడి అండి. ఇది ఊరు సెంటిమెంట్ కొరకై అక్కడ సీతాలమ్మ గుడి అయితే కట్టారు. ఎదురుగా వచ్చేసి రామాలయం ఉంటుంది. ఇదండి ఊరు అంతా కూడా తీయలేదు. ఇక్కడ చూడండి చెట్లు కానీ అంత చుట్టుపక్కల అంతా బాగుంటుంది. వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అటుకి కొంచెం దూరంలో అయితే కొంచెం అటు చర్చ్ కూడా ఉందండి. అక్కడ పెద్దగా అనిపించట్లేదు. ఇంకా కిందకు వచ్చేస్తే ఇప్పుడు అన్నయ్య కూతురు అయితే చేపల కూర చేయడానికి సిద్ధంగా ఉందండి. చూడండి, ఉప్పు పసుపు వేసి అంతా ఏ పీస్ కా పీస్ అంతా క్లీన్ చేస్తుంది. చూడండి ఎలా కడుగుతుందో చేపల్ని, చాలా నీట్గా కడుగుతుంది. చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా చేప ముక్కలన్నీ కూడా బాగా నీట్గా కడిగి తీసుకొచ్చి పెట్టింది. ఇప్పుడు తను చేపల కూర చేయడానికి అయితే సిద్ధంగా ఉంది, అంతా ప్రిపేర్ చేసుకుంది. ఇప్పుడు ముందుగా అయితే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ సిద్ధం చేసుకుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ కూడా పెట్టింది. ఒక పాత్ర పెట్టేసి అందులో ఆయిల్ కూడా వేసింది. అలాగే పక్కన చింతపండు కూడా నానబెట్టి పెట్టుకుందండి చేపల కూర చేయడానికి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ కూడా వేసింది. టమాటాలు కట్ చేసి కూడా అందులో వేసింది చూడండి.
అలాగే టేస్ట్ సరిపడా సాల్ట్, పసుపు వేసింది. తను బెంగళూరులో ఉంటుంది. తన స్టైల్లో కర్రీ అయితే చేస్తుంది. నేనైతే వేరే విధంగా చేస్తాను. అలాగే ఇప్పుడు మసాలా కూడా తయారు చేసుకుంటుంది. ఇప్పుడు ధనియాలు, జీరా, మెంతులు, మిరియాలు, అలాగే వెల్లుల్లి, అల్లం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసింది. ఇప్పుడు అదేంటంటే ఆ పేస్ట్ అంతా కూడా అన్నీ కలిపి ఒకే పేస్ట్ చేసింది అన్నమాట. అంటే సపరేట్ సపరేట్ అనేది లేకుండా మొత్తం ఒకే పేస్ట్గా చేసి తయారు చేసింది. ఇప్పుడు అలాగే టేస్ట్ సరిపోయే విధంగా, మనకు సరిపోయే విధంగా కారం అయితే వేసింది. చింతపండు పులుసు పోసింది. అలాగే కర్రీకి సరిపడా వాటర్ కూడా పోసింది. ఇప్పుడు ఆ పులుసులో చేప ముక్కలు వేస్తుంది చూడండి. అవి మొయ్యి చేపలు అండి, 2 కేజీలు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఆ 2 కేజీల చేపల్ని పులుసు పెడుతుంది అన్నమాట. ఇంట్లో చాలామంది ఉన్నారు, అందువల్ల చేపలన్నీ కూడా పులుసు పెడుతుంది. కూర కూడా బాగా మరుగుతుంది చూడండి. ఆ మరిగే పులుసులో ఇప్పుడు ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి మసాలా ముద్ద కూడా వేసింది. చూడండి, కర్రీ అయితే దగ్గర పడింది, రెడీగా ఉంది. ఇప్పుడు ఫైనల్గా అయితే తను కొత్తిమీర అనేది వేస్తుంది. కొత్తిమీర వేసి కర్రీ అంతా కూడా రెడీ చేసింది. ఇప్పుడు అలాగే చెల్లి అయితే డెలివరీ అయ్యింది. బాలింత కూర లెక్కలో ఇప్పుడు దొండకాయ చేస్తుంది. తనకి ఉల్లిపాయలు, టమాటాలు వేసింది. అలాగే బాలింతలకి వెల్లుల్లి మరిన్ని వేసి చేస్తారంట కూర. బాగా మరిన్ని వెల్లుల్లి వేసి దొండకాయ కూర అయితే చేస్తుంది. అలాగే రైస్ కూడా పక్కన ఉడుకుతూ ఉందండి. ఇప్పుడు ఆ దొండకాయ కూర కూడా చూడండి అంత సిద్ధంగా ఉంది. అన్నం కూడా రెడీగా ఉంది. ఇప్పుడు ఇక్కడ ఈ చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఇవైతే పెద్ద అక్క వాళ్ళ ఊరు ఇది, ఇంటి దగ్గర. అది నూరు వరహాల చెట్టు అంటండి. ఇది హైబ్రిడ్ మొక్క ఏమో, బాగా చిన్నగా ఉంటుంది. కానీ పూలు మాత్రం ఎప్పుడు ఉంటాయి. సంవత్సరం అంతా కూడా బాగా నిండుగా ఉంటుంది. పూలు పూసి బాగుంటుంది చెట్టు కూడా, పూలు కానీ. ఆ పక్కనే బన్సాయి మొక్క, అలాగే కనకాంబరాలు, గులాబీ చెట్లు అన్నీ ఉన్నాయి. ఇక్కడ మందారం చెట్టు చూశారు కదా, మందారం చెట్టు నిండా కూడా పూలు అయితే మంచిగా ఉన్నాయి. చూడండి, ఇక్కడ చెట్లు కూడా చాలా చాలా బాగుంటాయి. బాగా ఎక్కువ చెట్లు కూడా ఉంటాయి. నేనైతే వీడియోలో అవన్నీ కూడా కవర్ చేయలేదు, కొన్ని కొన్ని చెట్లు మాత్రమే తీసాను. ఇక్కడ గులాబీ చెట్లు కూడా ఉన్నాయి. గులాబీ చెట్లు అయితే దాదాపుగా 10 రకాల చెట్లు అయినా ఉంటాయండి అక్కడ. పక్కన ఎల్లో కలర్ గులాబీ ఉంది, అది వీడియోలో రాలేదు. అలాగే వైట్, పింక్ ఇట్లా అన్ని రకాలుగా ఉన్నాయి.
ఇదండి చెట్లు అయితే చాలా బాగుంటాయి, అన్ని క్రోటన్స్ కానీ అన్నీ ఉంటాయి. ఇప్పుడు ఫైనల్గా అయితే మేము ఆంధ్ర నుండి బయలుదేరాము. మేము బయలుదేరే టైంలోనే వర్షం స్టార్ట్ అయ్యింది. దారంతా వర్షమే ఉంది. దగ్గర దగ్గర ఆంధ్ర బార్డర్కి వచ్చాము. ఆంధ్ర బార్డర్ నుండి ఇప్పుడు తమిళనాడుకు కూడా ఎంటర్ అయ్యామండి. ఇప్పుడు ఈ వీడియో ఇక్కడ కూడా వర్షం పడుతుంది చూడండి. ఇదండి మా ఊరు, మా ఇంటి గురించి ఎంత చెప్పాను కదా. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో చూసిన అందరికి కూడా చాలా చాలా thank you అండి.